బహుజన్ సమాజ్ పార్టీ నాలుగు జిల్లా శనివారం రోజు దగ్గర ఉన్న పబ్బతి ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర జరిగిన సంఘటన యావత్ భారతదేశాన్ని కలిసి ఉంది మహిళలకు రక్షణ లేకుండా పోతున్న సంఘటనలు అనేకం సీఎం గారి జిల్లాలో జరుగుతున్నాయి ఇవి యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా పోలీస్ వ్యవస్థ వైఫల్యం వల్ల జరుగుతున్నాయా ఒక్కసారి పోలీస్ డిపార్ట్మెంటు పునరాలోచించుకోవాలి కొల్లాపూరు అడవులలో ఆదివాసీ మహిళపైన అత్యాచారం జరుగుతుంది పబ్బతి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇక్కడ ఒక మహిళ పైన అత్యాచారం జరుగుతుంది ఈ జిల్లావాసి ముఖ్యమంత్రి ఉన్నాడు ఇప్పటికీ సంవత్సరన్నర అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి హోంమంత్రి లేడు ఏమనంటే అన్ని మంత్రులు నేనే ఉంచుకుంటా నా దగ్గరనే ఉండాలి అవి నాకు ఇష్టం అంటా ఉన్నాడు మరి జరుగుతున్న సంఘటనలు సంఘటన నుంచి పేదలకు మహిళలకు ఎవరు రక్షణగా ఉండాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం జిల్లా ఎస్పీ గారు కూడా ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదనే సమాచారం మా దగ్గర ఉంది అది నిజమైతే కనుక తక్షణమే జిల్లా ఎస్పీ గారు స్పందించి అసలు ఎంతమంది మీద కేసు అయింది ఎవరిని రిమాండ్ పంపిర్రు రిమాండ్ రిపోర్టును బయట పెట్టాలని మేము అడుగుతా ఉన్నాం ఎందుకు రిమాండ్ రిపోర్ట్ ఇప్పటి వరకు బయటికి రాలేదని మేము బహుజన్ సమాజ్ పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ జిల్లాలో ఏ సంఘటన జరిగినా దాన్ని మరి ముఖ్యమంత్రి జిల్లాని దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారని మేము జిల్లా అధికారులను అడుగుతా ఉన్నాం ఇక్కడ పాలక మండలి ఎందుకు సరిగా పనిచేస్తలేదు మీ ఆలయంలో పనిచేస్తున్న ఒక ఉద్యోగి నిరంతరం ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తుంటే మీరు ఎందుకు ఇప్పటిదాకా గుర్తించలేదు ఇది ఒకటే రోజు జరిగిన సంఘటన కాదని మేము భావిస్తా ఉన్నాం నిరంతరం జరుగుతున్న సంఘటన నుంచి ఈ సంఘటన బయటకు వచ్చింది ఇది ఈ రోజే జరిగిన సంఘటన కాదు ఈ గ్యాంగ్ ఏదైతే ఉందో ఈ ముఠా ఏదైతే ఉందో భారత న్యాయ సంహిత చట్టాల ప్రకారం వాళ్ళను కఠినంగా శిక్షించాలి బాధిత మహిళ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేజ్ చేయాలి ఈ ఆలయం చుట్టూ మొత్తం ప్రహరీ గోడ కడతారా కంచెలు ఏర్పాటు చేస్తారా సీసీ కెమెరాలు పెడతారా పెట్టి ఇక్కడ వచ్చే పేద భక్తులకు సరైన సదుపాయాలు కల్పించాలి బాత్రూంలు ఏర్పాటు చేయాలి ఇవన్నీ చేస్తూ ఈ రక్ష భక్తులకు కాని పురుషులకు కానీ మహిళలకు కానీ నిరంతరం ఈ పబ్బతి ఆంజనేయ స్వామి గుడికాడ రక్షణ ఉండాలి మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు ఆయన నామినేషన్ పత్రాలను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గారి పాదాల దగ్గర పెట్టి ఆయన ఆశీర్వాదం తీసుకొని జెడ్పీటీసీగా గెలిచి రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టి ఈరోజు ముఖ్యమంత్రి అయిండు మరి ఆయన జెడ్పీటీసీగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలు గుడి దగ్గరనే ఎలాంటి సౌకర్యాలు లేవంటే ఈ పాలన ఎట్లా ఉందో అర్థం చేసుకోండి ఒక్కసారి ఈ జిల్లా ఈ జిల్లా అని ఊకదంపుడు ఉపన్యాసాలు పాలమూరు లో లక్ష కోట్లు కావాలని అడగడాలు కాదయ్యా మాకు పనులు కావాలి ఈ పేద ప్రజల తరఫున బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లా ఎస్పీ స్పందించి మహిళా కుటుంబానికి న్యాయం చేసి ఎవరైతే ఈ అగాయిత్యాన్ని పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించి రిమాండ్ రిపోర్టు బయట పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం